Hi friends, welcome back to my channel. ఇది నిన్న రాత్రి వీడియో అనమాట. నిన్న శ్రీరాముడు సీతమ్మ తల్లి పెళ్లి వివాహం జరిగిన వేడుక. కానీ నేను పెళ్ళి మిస్ అయిపోయాను. కానీ దేవుణ్ణి చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగోండి శ్రీరాముడు సీతమ్మ తల్లి పెళ్ళి. నేనైతే మిస్ అయిపోయాను. 7:30కి అని చెప్పారు నైట్, కానీ అప్పుడు చేయలేదు. నేను వెళ్ళినప్పుడు నైట్ 11కి అట్ట చేశారంట. నాకు తెలీదు, అందుకే నేను వెళ్ళలేదు, నిద్రపోయాను అనమాట. గుడి చూడండి, నీట్గా డెకరేట్ చేస్తున్నారు. మీరందరూ కూడా దండం పెట్టుకోండి శ్రీరాముడికి. ఇదిగోండి ఆంజనేయ స్వామి. నాకైతే ఆంజనేయ స్వామికి చిన్న మొక్కు ఉండే, అందుకే తీర్చుకున్నాను. అంటే హెల్త్ బాగోలేనప్పుడు మొక్కుకున్నాను తగ్గిపోవాలని, తగ్గిపోయింది. సో నేను టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకొని వచ్చాను. ఇక్కడ చూడండి, ఊరేగింపుకి రథాన్ని అలంకరిస్తున్నారు. భలే అలంకరిస్తున్నారు చూడండి. ఈ పూలు తెచ్చి చాలా బాగా అలంకరించారు రథాన్ని. ఇటు సైడ్ అయితే షామీనా వేసి భోజనాలు పెడుతున్నారనమాట. శ్రీరామ తండ్రి పెళ్లి వేడుకల సందర్భంగా భోజనాలు అయితే పెట్టడం జరిగింది. చూడండి, ఒక అరటిపండు, బాదుషా స్వీటు, రసము, సాంబారు, రైసు, ఇంకపోతే ఆలూ కర్రీ అనమాట. ఆలూ కర్రీ, పుదీనా చట్నీ మంచిగా పెట్టారు. ఫుడ్ అయితే పర్వాలేదు, బాగుంది టేస్ట్ కూడా. ఇదండి మా మమ్మీ మా డాడీ కూడా వచ్చారు. ఇదండి అది నా ప్లేటు. మా డాడీ ఒకటి బాదుషా ఎక్స్ట్రా వేసాడు నాకు. మళ్ళీ దేవుడు ఊరేగింపు 2కి జరిగింది. మిడ్ నైట్ 2కి అందరూ లేచి వాళ్ళ వాళ్ళ వాకిట్ల ముందర ఇట్లా ముగ్గేస్తారనమాట కడిగి. మా గొంది ముందర అయితే మా అత్తమ్మ వేసింది చూడండి, బాగుందా ముగ్గు. దేవుడు వచ్చే ముందు ఇలా చేస్తారు వాళ్ళ వాళ్ళ ఇంటి ముందర. అదిగోండి ఆడ నుంచి దేవుడు రథాన్ని లాగుతూ ఉన్నారు చూడండి, వస్తూ ఉన్నారు దగ్గరికి. అందరి ఇళ్ళ ముందర అలా ఆగుతారనమాట కొద్దిసేపు. అలా ఆగినప్పుడు వాళ్ళు ముగ్గేసి ఉంటారు కదా, అక్కడ చెంబుతో నీళ్ళు పోసి, ఏదో నాకు తెలియదు సరిగ్గా. ఇదండి డ్రమ్స్ వాళ్ళు వచ్చారు చూడండి. డ్రమ్స్ వాయించుకుంటూ క్రాకర్స్ కాల్చుకుంటూ వస్తారనమాట ఊరేగింపులో.
నేనైతే కళ్ళు నలుపుకుంటా వెళ్ళాను 2కి మిడ్ నైట్. నా వల్ల కాలేదు, నిద్రలో మంచి నిద్రలో లేచి వెళ్ళాను. దండి కాగడాలు అంటారు వాటిని. అంటే ఒక పెద్ద కర్రకి గుడ్ల చుట్టేసి ఆయిల్ వేసి వెలిగిస్తారు. దాన్ని రథంకి ఈ పక్క ఒకరు ఈ పక్క ఒకరు పట్టుకుంటారనమాట. నడుస్తూ పోతారు, ఊరు మొత్తం తిరుగుతారట. రథాన్ని అయితే సూపర్గా అలంకరించారు. నాకైతే చాలా నచ్చింది. అదిగోండి డ్రమ్స్ కొట్టుకుంటా పోతున్నారు. నేను కొద్దిగా వాల్యూమ్ తగ్గించాను, అంటే నా వాయిస్ వినపడాలని డ్రమ్స్ సౌండ్. అదిగోండి స్వామి పటాన్ని రథంలో ఉన్న పెట్టున్నారు చూడండి. దాన్ని కాగడాలు రథం ముందర తీసుకెళ్తున్నారు. నైట్ కదా సరిగ్గా కనిపించలేదు దేవుడు. అందరూ జనాలు అడ్డం వచ్చేసారు. ఇదిగోండి కొద్దిగా నేను ట్రై చేశాను అప్పటికి తీద్దామని జూమ్ చేసి, అయినా సరిగ్గా కనపడలేదు, నైట్ కదా. ఇంకా మా మమ్మీ టెంకాయ కొట్టుకోవడానికి వెళ్ళింది. టెంకాయ ఇస్తారనమాట. అంటే ఒక తట్టలో అన్ని పూజా సామాన్లు అన్నీ పెట్టి వాళ్ళకి ఇస్తే వాళ్ళు అవన్నీ తీసుకొని టెంకాయ కొట్టి ఒక కొబ్బరి చిప్ప మనకి తిరిగిస్తారు. కొన్ని పళ్ళు ప్రసాదం పెట్టి అది దాన్ని ఏమో అంటారు, దీపం ఉంటుంది, దాన్ని కూడా ఒకరు పట్టుకొని పోతూ ఉంటారు ముందర రథం ముందర. దాని మీద చెంబుతో నీళ్ళు పోసి నూనె వేస్తూ ఉంటారు దాంట్లో. అది నిండిపోతే ఒక బాటిల్ ఉంటుంది పిల్లకాయల చేత, ఆ బాటిల్లో పోస్తారు నూనె. అది నూనె అయిపోయినప్పుడల్లా ఆ బాటిల్లో నూనె పోసుకుంటూ ఉంటారు దాంట్లో. అదిగోండి వెళ్ళిపోతున్నారు. చాలా బాగా చేశారు ఈసారి శ్రీరామనవమి. కొన్ని క్రాకర్స్ కాలుస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నిద్రలో లేచి వచ్చినా కూడా మంచి మెమరీస్ మిగిలాయి నాకైతే. చూడండి ఎంత బాగుందో రథం వెనకాల నుంచి కూడా. ఇంకా వెళ్ళిపోయారు, ప్రసాదం పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను దండం పెట్టుకొని వచ్చేసాను అనమాట. దాని ప్రసాదం స్వీట్ పొంగలి కొన్ని.